cp ఛానల్ అభిమానులందరికీ నమస్కారం. ఈ ఆదివారం ప్రత్యేకంగా మీకోసం కొనకళ్ళ వెంకటరత్నం గారు రాసిన జానపద గీతం రావోయి బంగారి మామ మీకు సమర్పిస్తున్నాము. దీన్ని గానం చేసిన వారు తిరువూరుకు చెందిన శ్రీమతి బెల్లంకొండ రాధారాణి గారు. కొనకళ్ళ వెంకటరత్నం గారు సుప్రసిద్ధ జానపద గీత రచయిత. ఆయన రాసిన మొక్కజొన్న తోటలో అనేటువంటి పాట ఎంత గొప్పగా ప్రసిద్ధి పొందిందో మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఆయన రాసినటువంటి ఆ గీతాలని ఎన్నింటినో మన ఘంటసాల మాస్టారు వాటికి సంగీతం సమకూర్చి గానం చేసి ఆ రోజుల్లోనే, అంటే దాదాపు డెబ్భై ఎనభై ఏళ్ల క్రితమే వాటికి ప్రాణం పోశారు. ఘంటసాల మాస్టారు గానం చేసిన గీతాన్ని ఇప్పుడు మనం రాధారాణి గారి గొంతులో విందాం.
పసిడి పొలాల్లో పల్లెపడుచు తన మామ కోసం కలవరపడుతూ ఇలా పిలుస్తోంది. రావోయి బంగారి మామ, నీతోటి రహస్యమొకటున్నదోయి, రావోయి బంగారి మామ. నీళ్ళ తూరల వెన్క నిలుచున్న పాటనే ఏ నీళ్ళ తూరల వెన్క నిలుచున్న పాటనే జల జలల్ విని గుండె జల్లుమంటున్నది, రావోయి బంగారి మామా. అవిసె పువ్వులు రెండు అందకున్నై నాకు, అవిసె పువ్వులు రెండు అందకున్నై నాకు, తుంచిన సిగలోన తురిమిపోదువు గాని, రావోయి బంగారి మామా, రావోయి బంగారి మామా, రావోయి బంగారి మామా, రావోయి బంగారి మామా. ఏటి పడవ సరంగు పాత గిరికీలలో ఆ ఆ ఆ ఆ ఏటి పడవ సరంగు పాత గిరికీలలో చెలికాడ మనవగల్ కలబోసికుందాము, రావోయి బంగారి మామా, రావోయి బంగారి మామా, రావోయి బంగారి మామా, రావోయి బంగారి మామా, రావోయి బంగారి మామ.
రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం, రామ రామ జయ రాజా రామ్, రామ రామ.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.